హాయ్ ఫ్రెండ్స్, ఈ చక్కని దృశ్యాన్ని ఒకసారి కనులారా చూడండి, ఎంత బాగుందో కదా. పరీక్షగా చూడండి దీన్ని. పూర్తిగా పురి విప్పిన నెమలు మీరు ఎప్పుడైనా చూసారా? ప్రత్యక్షంగా దగ్గరగా చూడటానికి నాకు అవకాశం దొరికింది. ఇంకా దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామంటే అది వెళ్ళిపోతుందేమో అని చెప్పి, ఈ అవకాశం మళ్ళీ దొరకదేమో అనే ఉద్దేశంతో ఇలా కాస్త దూరం వీడియో తీయటం జరిగింది. నేనైతే ప్రత్యక్షంగా చూసి ఈ సీనరీస్ని, ఈ పురివిప్పి నెమలు చూసి చాలా ఆనందపడ్డాను. ఈ ఆనందమైనటువంటి క్షణాలని మీ అందరితో ఒకసారి పంచుకోవాలని ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నెమలు కానీ, నెమలు విప్పిన పురి విప్పిన నెమలు కానీ, నెమలు పింఛం కానీ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. ఎంతో బాగుంది కదా ఈ సన్నివేశం. మీకు ఈ సన్నివేశం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి, మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. సరేనండి.